శ్రీశైల మహాక్షేత్రంలో రెండో శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకొని దేవస్థానం ఆధ్వర్యంలో ఉచిత సామూహిక వరలక్ష్మి వ్రతం ఘనంగా నిర్వహించారు. ఆలయ ఉత్తర భాగంలో గల చంద్రావతి కళ్యాణ మండపంలో జరిగిన వరలక్ష్మి వ్రతంలో సుమారు పదహైదు వందల మంది మహిళా ముత్తైదువులు పాల్గొన్నారు. వీరికి దేవస్థానమే పూజా సామాగ్రి ఉచితంగా అందజేసి అర్చకులు వ్రతాన్ని శాస్త్రోక్తంగా వ్రత సంకల్పంతో వ్రతాన్ని నిర్వి నిర్విఘ్నంగా జరిపించారు. అనంతరం వ్రతములో పాల్గొన్న మహిళలకు అమ్మవారి శేషవస్త్రంగా రవిక, పూలు, గాజులు ప్రసాదం అందజేసి స్వామి అమ్మవార్ల దర్శనం కల్పించారు. వ్రతంలో పాల్గొన్న భక్తులకు దేవస్థానం వారు అన్నపూర్ణ భవనంలో భోజనాలు ఏర్పాటు చేశారని ఈవో పెద్దిరాజు తెలిపారు. ఈ వ్రతంలో ఈవో పెద్దిరాజు దంపతులు పాల్గొన్నారు.
ఓం పీతాంబరధరాయ నమః.
నాభిం పూజయామి.
ఓం మదనమాత్రే నమః.
స్తనౌ పూజయామి.
ఓం లలితాయ నమః.
భుజద్వయం పూజయామి.
ఓం శ్రీయై నమః.
హస్తౌ పూజయామి.
ఓం చాముండై నమః.
ఓం పుష్పమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం మిథునస్మిన్యై నమః. ఓం వసుంధరాయ నమః. ఓం నిరాధారాయ నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై.